హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో కమ్మటి ఘాటైన చారు ఎలా చేయాలో చూద్దామండి. ఈ చల్లటి వాతావరణంలో ముసురు పట్టినప్పుడు ఇలాంటి చారు నోటికి చాలా రుచిగా ఉంటాయి. దీనికోసం మిక్సీ జార్లో నేను ఘాటైన మిరియాలు ఒక స్పూను తీసుకున్నానండి. తెచ్చుకునేటప్పుడే చెక్ చేసి తెచ్చుకోండి. అలానే ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూను ధనియాలు, 2 స్పూనుల వరకు కందిపప్పు వేసుకుంటున్నాను. దీంట్లోనే పొట్టు తీసిన అల్లం ముక్కలు, అలానే 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని దీన్ని బరకగా గ్రైండ్ చేసుకుందాము. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. దాంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఇంగువ, 4-5 ఎండుమిర్చిని ఇలా తుంపేసి వేసుకుందామండి. ఎండుమిర్చి కాస్త వేగిన తర్వాత నేను ముందుగానే చింతపండుని అయితే నానబెట్టేసుకొని రసం తీసుకొని పెట్టుకున్నాను అండి. ఇప్పుడు ఈ రసాన్ని మనము గిన్నెలో వేసేసుకుందాము. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని, లేదా తుంపర్లు తుంపర్లు మొత్తం పడిపోతాయి. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసేసుకొని చారులో కలిసేలాగా మిక్స్ చేసేసుకుందాము. నేను ఇక్కడ జస్ట్ చింతపండు రసమే తీసుకున్నాను కదా, మరీ పుల్లగా ఉంటాయండి. పులుపుని అడ్జస్ట్ చేసుకోవడానికి వాటర్ను కూడాను వేసేసుకుంటున్నాను. చింతపండు ఎంత అంటే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత తీసుకున్నానండి. ఇంత అంత అని చెప్పే కంటే కూడాను మీరు పులుపుని బట్టి అడ్జస్ట్ చేసుకోండి, మీ టేస్ట్ని బట్టి. దీంట్లో రాళ్ళ ఉప్పు 1.5 స్పూన్ వేసుకుంటున్నానండి. రసాల్లో చారుల్లో ఇలాంటి ఉప్పు అయితేనే చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు చారు ఒక 2 పొంగులు వచ్చిన తర్వాత మనం గ్రైండ్ చేసుకొని ఉంచిన పౌడర్ని వేసేసి మొత్తం బాగా కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకుందామండి. నేను ఇక్కడ ఎండుమిర్చి అయితే వేశాను కదా, మీరు ఎండుమిర్చిని తినేటప్పుడు పక్కన పడేయకండి. దీనిని రైస్లో పిండేసుకొని అన్నంలో పెట్టుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు చారు మరుగుతున్నప్పుడు దీంట్లో ఒక గుప్పెడు కరివేపాకు, అలానే కట్ చేసిన కొత్తిమీర, 4-5 పచ్చిమిర్చి చీలికలు వేసాము. వేసేసి ఈ చారుని ఇలా 15 నుంచి 20 నిమిషాలు సగం క్వాంటిటీ అయ్యే వరకు చక్కగా మరిగిస్తూ ఉందామండి. ఇలాంటి చారు పిల్లలకి దగ్గు, జలుబు, రొంప బాగా పట్టినప్పుడు ఏమీ తినాలి అనిపించదు కదా, అప్పుడు పిల్లలకైనా పెద్దలకైనా చాలా రుచిగా ఉంటుంది, నోట్లోకి అలా జారిపోతుంది. దీనికి కాంబినేషన్లో నేను ఇక్కడ నువ్వుల వడియాలను అయితే వేయించుకుంటున్నానండి. వీటిని ఆయిల్లో చక్కగా ఫ్రై చేసేసుకొని వేడివేడి అన్నం పెట్టుకొని దాంట్లో ఈ చారు వేసుకొని వడియాలు పెట్టుకొని తింటే అద్దరిపోతుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. వర్షాకాలం కానీ చలికాలం ఇలాంటి చారులు బాగా పనిచేస్తాయి కదా. అలానే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్.